శ్రీశైల ఆలయానికి విచ్చేసిన స్థానిక M.L.A. శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డికి ఆలయ మర్యాదలతో ఈవో శ్రీనివాసరావు, అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం M.L.A. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి మల్లికార్జున స్వామికి, అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. దర్శనం అనంతరం M.L.A.కు వేద ఆశీర్వచనం జరిగింది. ఆలయ ఈవో శ్రీనివాసరావు తీర్థప్రసాదాలను అందజేశారు. శ్రీనివాసరావు, శ్రీశైలం. ప్రజల మధ్యలో నాయకుడు ఉంటే తమ సమస్యలు తీరినట్టుగా భావిస్తారు ప్రజలు. అలాంటి కార్యక్రమంలో భాగంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని స్థానిక M.L.A. శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. ఇంటింటికి M.L.A. కార్యక్రమంలో భాగంగా ఆయన కొత్తపేట ఎస్సీ కాలనీలో పర్యటించారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ఆ సమస్యలకు పరిష్కార మార్గాలను చెబుతూ వారి సమస్యలకు ఏ రకంగా పరిష్కరిస్తామో కూడా వివరిస్తూ M.L.A. ప్రజల మధ్యలో తిరిగారు.
సుమారు ఉన్నాయన్న, ఒక 30-40 దాకా ఉన్నాయి. ఇటు పడిపోయి ఇల్లులు కట్టుకోలేని అది ఒక 30 దాకా ఉన్నాయన్న.
శిథిలావస్థలో ఉన్నాయి.
లిస్ట్ ఉందా?
ఆ లిస్ట్ ఉందన్న.
ఉందా నీ దగ్గర?
ఉందన్న, ఖచ్చితంగా ఉంది, రాసుకున్నాను.
సో వీళ్ళందరితో ఏం చేస్తామంటే అర్జీ ఒకటి పెట్టించు, పెట్టించి నేను ఓకే చేస్తాను.
ఓకే ఓకే ఓకే
అవునా? ఒకటి రాసేసి దానిలో వీళ్ళందరూ సంతకాలు పెట్టించు, చెప్తా.
ఓకే.
సరేనా? పిల్లలు ఉన్నారా? స్కూల్ పోయే పిల్లలు
మేము ఇద్దరమేనా?
పెళ్ళి కాలేదు.
పెళ్ళి కాలేదా?
పెళ్ళి అమ్మ ఉంది, నాన్న నాన్న
అమ్మా నాయనా పింఛన్ వస్తుందా అమ్మకు?
పింఛన్ లేదు, పెట్టేది.
ఇటువంటి ప్రజానాయకుడు ఉంటే తమ సమస్యలన్నీ ఖచ్చితంగా పరిష్కారమవుతాయన్న నమ్మకాన్ని స్థానిక ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసిందని, ఈ సంక్షేమ పథకాల వివరాలను ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళి ప్రజలకు వాటి మంచి చెడ్డల గురించి వివరించి వాటిలో మంచి జరిగే కార్యక్రమాలను ప్రజలకు అందించే ఏర్పాట్లు చేస్తున్నట్లు M.L.A. రాజశేఖర్ రెడ్డి తెలిపారు.